నమస్కారం, RTI9 news కి స్వాగతం. అల్వాల్ డివిజన్ వెంకటాపురంలోని వైష్ణవి మాత దేవాలయం దగ్గర ఏర్పాటుచేసిన గణపతి మండపంలో వినాయక చవితి నవరాత్రుల సందర్భంగా శ్రీ గణేష్ యూత్ అసోసియేషన్ వారు విశ్వలోక విగ్నేశ్వర పాటను అసోసియేషన్ వారు విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ఈ పాటలు నటించిన నటుడు మాస్టర్ శృతి పటేల్, దర్శక నిర్మాత రామ్ కుమార్, పాట రచయిత తడగొండ చంద్రశేఖర్, కెమెరామెన్ అరుణ్, నీరాటి మధుసూదన్ తదితరులు పాల్గొన్నారు.
అమ్మో.
మన విఎస్ ఒరిజినల్స్ యూట్యూబ్ ఛానల్ నుంచి అల్వాల్ రామనగర్ కాలనీలో గణేష్ మండపం నచ్చి ఇక్కడ సాంగ్ షూట్ చేస్తారు. శృతి పాటల్ అని మన అల్వాల్ నుంచి చైల్డ్ యాక్టర్ అయినా జబర్దస్త్ షూట్ చేసిర్రు సాంగ్. విఎస్ ఒరిజినల్స్ మన అల్వాల్ కా రాజా నుంచి లింక్ మీకు డిస్క్రిప్షన్ లో పెడతాము. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
Thank you, thank you అన్నగారు.
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. విఎస్ ఒరిజినల్స్ నుంచి కొత్తగా గణపతి సాంగ్ నుంచి మేము లాంచ్ చేసాము. ఇక్కడ అల్వాల్కి వచ్చి అల్వాల్ రాజా మండపానికి వచ్చి చూస్తే చాలా బాగా నచ్చి ఇక్కడ అడిగారు. రామ్నగర్ భక్తులందరూ కలిసి మాకు బాగా మంచి సపోర్ట్ చేశారు. మేము షూటింగ్ కంప్లీట్ చేసి మాకు నచ్చి వినాయకుడి దగ్గరే మేము రిలీజ్ చేయడం జరిగింది. యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని గణపతి ఆశీస్సులు పొందుతారని ఆశిస్తున్నాను.
Thank you, thank you everyone, thank you అండి. శృతి పటేల్ మాట్లాడు.
సో హలో అందరికీ, అందరు బాగున్నారు అనుకుంటున్నా. సో మన అల్వాల్ కా రాజు దగ్గర షూటింగ్ అంటేనే మొత్తం షేక్ అవుతుంది. సో అందరూ విఎస్ ఒరిజినల్స్ ఛానల్లో మన సాంగ్ ని, మన అల్వాల్ సాంగ్ ని చూసి అందరూ ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you, thank you Anandi, thank you.